భారత్ ఇప్పుడు ఎటువంటి అత్యాధునిక ఆయుధాల్ని తయారు చేస్తోందో మీకు తెలుసా? ఇప్పుడు భారత్ తయారు చేస్తున్న అత్యంత శక్తివంతమైన ఆయుధాల్ని చూసి బలమైన దేశాలైన చైనా, అమెరికా లాంటి దేశాలు తెల్లమొహం వేయడం ఖాయం. చైనా, పాకిస్తాన్, అమెరికా లాంటి దేశాలు భారత్ అత్యాధునిక టెక్నిక్లతో తయారు చేస్తున్న దాంతో ఒక్కసారిగా షాకు గురైన పరిస్థితి. భారత్ తయారు చేస్తున్న ఈ అత్యాధునిక ఆయుధాలతో ప్రపంచ వేదిక మీద భారత్ రక్షణ రంగం పేరు మరోసారి మారుమోగనుందా? అసలు భారత్ ఎలాంటి ఆయుధాల్ని తయారు చేస్తోంది అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే ప్రస్తుతం భారత రక్షణ రంగం ఆయుధాల లేమితో ఆత్మరక్షణ స్థితిలో భారత్ అస్సలే లేదు. ఎందుకంటే డిఆర్డీఓ మరియు రక్షణ శాఖ ఒకప్పటి ఆయుధాల వాడకాన్ని పూర్తిగా పక్కకు పెట్టి ఎప్పటికప్పుడు అత్యాధునిక ఆయుధాలు తయారు చేయడానికి సిద్ధంగా ఉంది. ఆల్రెడీ తయారు చేస్తున్నారు కూడా. ఈ ఆధునిక కాలంలో యుద్ధాలనేవి కేవలం మిస్సైల్స్, ఆయుధాలతో మాత్రమే జరగడం లేదు. సైబర్ వార్ రూపంలో కూడా యుద్ధాలనేవి జరుగుతున్నాయి. అందుకు భారత్ ఖచ్చితంగా సన్నద్ధమై ఉండాల్సిన పరిస్థితి ఉంది. భారత్ ప్రస్తుతం క్వాంటమ్ కమ్యూనికేషన్ని ప్రస్తుత ఆధునిక పరిస్థితులకి తగ్గట్టు అభివృద్ధి చేయడంపై పెద్ద ఎత్తున దృష్టి సారించింది. ఈ క్వాంటమ్ కమ్యూనికేషన్ నెట్వర్క్ ద్వారా ఏ శత్రు దేశమైనా మన ఆర్మీకి సంబంధించిన నెట్వర్క్ని హ్యాక్ చేయాలని ప్రయత్నం చేస్తే వెంటనే ఆ నెట్వర్క్ అనేది తెలిసిపోవడమే కాకుండా అలా తెలియడం ద్వారా వెంటనే ఆ నెట్వర్క్ని బ్లాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలా బ్లాక్ చేయడం ద్వారా ఇంకొకసారి అదే నెట్వర్క్ ద్వారా హ్యాక్ చేయడానికి ప్రయత్నం చేసినా ముందే సదరు నెట్వర్క్ని బ్లాక్ చేశాం కాబట్టి హ్యాక్ చేయడానికి అవకాశం ఉండదు. ఈ క్వాంటమ్ కమ్యూనికేషన్ నెట్వర్క్ని అభివృద్ధి చేయడంలో భాగంగా ఇండియన్ డిఫెన్స్ క్లౌడ్ని డెవలప్ చేస్తోంది. ఈ ఇండియన్ డిఫెన్స్ క్లౌడ్ ద్వారా యుద్ధ సమయంలో కావచ్చు, లేక వేరే ఇతర సమయాల్లో కావచ్చు, సైన్యం యొక్క డేటా అనేది పూర్తి స్థాయిలో సురక్షితంగా ఉంటుంది. మూడు రకాల సైన్యం మరియు డిఆర్డీఓ, ఇంటెలిజెన్స్ సంస్థలకి రియల్ టైంలో ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వబడుతుంది. ఈ ఇండియన్ డిఫెన్స్ క్లౌడ్ వల్ల ఉపయోగం ఏంటంటే, ఏదైనా శత్రు దేశం మన సైన్యం యొక్క డేటాని హ్యాక్ చేసి సైబర్ వారికి తెరతీసినట్టయితే ఇండియన్ డిఫెన్స్ క్లౌడ్, ఏఐ ఆధారిత ఫైర్వాల్ రెండూ కలిసి సైబర్ వార్ ప్రయత్నాన్ని పూర్తిగా అడ్డుకుంటాయి. ఈ టెక్నిక్ అనేది బ్లాక్ చైన్ టెక్నాలజీతో తయారు చేయబడింది కాబట్టి దీన్ని డేటాను ఎన్ని విధాలుగా హ్యాక్ చేయాలని ప్రయత్నించినా హ్యాక్ చేయడం అన్నది అసంభవం అని చెప్పొచ్చు. చైనా మరియు పాకిస్తాన్ ఎంతగా భారతీయ సైన్యం యొక్క డేటాని హ్యాక్ చేయాలని ప్రయత్నించినా హ్యాక్ చేయడం అన్నది చాలా కష్టం. ఎందుకంటే ఒకప్పట్లా కాకుండా ఇప్పటి లేటెస్ట్ టెక్నాలజీతో డేటా అనేది స్టోర్ చేయబడి ఉంది కాబట్టి హ్యాక్ చేయడం చాలా కష్టమని చెప్పొచ్చు. అందుకే ఇప్పుడు భారత్ అత్యంత బలమైన దేశాలకు గట్టి పోటీ ఇవ్వడానికి రక్షణ పరంగా రకరకాల టెక్నిక్లు మరియు అత్యాధునిక ఆయుధాల్ని తయారు చేస్తూ ఉంది. ఇటువంటి ప్రాజెక్టులు భారత్ చాలా వరకు చేపడుతోంది. అందులో ఒక ముఖ్యమైన మొట్టమొదటి ప్రాజెక్టు గురించి మాట్లాడుకుంటే కనుక మొట్టమొదటిగా మాట్లాడుకోవాల్సిన ప్రాజెక్టు పేరు ప్రాజెక్టు త్రిశూల్.
ప్రాజెక్టు త్రిశూల్ అనేది ఒక Hypersonic Missile సిస్టమ్ అని చెప్పొచ్చు. Hypersonic Missile గంటకు దాదాపు ఏడు వేల కిలోమీటర్ల స్పీడ్తో గాల్లో ప్రయాణిస్తుంది. భారత్ ఇప్పుడు హైపర్సోనిక్ మిసైల్ టెక్నిక్తో పాటు హెచ్జీవీ హైపర్సోనిక్ గ్లైడ్ వాహన్ టెక్నిక్ని మరింతగా డెవలప్ చేసేందుకు ప్రయత్నిస్తోంది. హైపర్సోనిక్ గ్లైడ్ వాహన్ అనేది మిసైల్స్ని చాలా ఖచ్చితత్వంతో నాశనం చేస్తుంది. ఈ మిసైళ్లని అడ్డుకోవడం ఏ శత్రుదేశానికైనా అసంభవం అని చెప్పొచ్చు. రష్యా, చైనా, అమెరికా ఎప్పటినుంచో ఈ టెక్నిక్ మీద పనిచేస్తూనే ఉన్నాయి. భారత్ ఇప్పుడిప్పుడే ఈ టెక్నిక్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఇక ఈ హైపర్సోనిక్ టెక్నిక్ ద్వారా ఏ శత్రుదేశం యొక్క రాడార్నైనా దాటుకుని శత్రుదేశం యొక్క బలమైన వాటిని ఢీకొట్టచ్చు. ఈ హైపర్సోనిక్ మిసైల్స్ అనేవి వేగంగా వెళ్లడమే కాకుండా శత్రుదేశపు రాడార్కి కనబడకుండా ఒక్కసారిగా అదృశ్యమై టార్గెట్ని ఢీకొడుతుంది. ఇప్పుడు భారత్ ప్లాస్మా స్టెల్త్ టెక్నిక్ మీద పనిచేస్తోంది. ఈ ప్లాస్మా టెక్నిక్ అనేది శత్రుదేశపు రాడార్ యొక్క రేడియోధార్మిక తరంగాల్ని ఓ కంట కనిపెడుతూ శత్రుదేశపు రాడార్కి కనిపించకుండా టార్గెట్ని ఛేదిస్తుంది. అమెరికా మరియు రష్యా ఇప్పటికే ఈ టెక్నిక్పై పనిచేస్తూ ఉండగా భారత్ ఈ టెక్నిక్లో ఇంకా అడ్వాన్స్డ్ టెక్నిక్ని డెవలప్ చేసేందుకు ప్రయత్నిస్తోంది. డిఆర్డీఓ టార్గెట్ ఏంటంటే శత్రుదేశపు రాడార్కి చిక్కకపోవడమే కాకుండా ఆ దేశపు నావిగేషన్ సిస్టమ్ కూడా చిక్కకుండా వారు వాళ్ళ నావిగేషన్ సిస్టమ్ని అప్గ్రేడ్ చేసినా సరే దొరకకుండా ఈ టెక్నిక్ని తయారు చేయాలని టార్గెట్గా పెట్టుకుంది. ఈ టెక్నిక్ కనుక సక్సెస్ అయితే కనుక హైపర్సోనిక్ యుద్ధక్షేత్రంలో భారత్ ఓ పవర్ఫుల్ కంట్రీగా మారుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఏ శత్రుదేశం కూడా ఈ మిసైల్ని ట్రాక్ చేయడం అన్నది అసంభవం. ఇప్పటివరకు ఈ Hypersonic Missile టెక్నిక్ అన్నది కేవలం అమెరికా, రష్యా, చైనాల వద్ద మాత్రమే ఉంది. ఇప్పుడు భారత్ కూడా ఈ టెక్నిక్కి లేటెస్ట్ టెక్నాలజీని కూడా ఇందులో ఇంక్లూడ్ చేసి డెవలప్ చేస్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ హైపర్సోనిక్ మిసైల్ని ఆపగలగడం అన్నది అస్సలు సాధ్యం కాదు. టార్గెట్ని ఢీకొట్టే వరకు ఈ మిసైల్ని ఏ శత్రుదేశం మిసైల్ ఏమీ చేయలేదు. ఈ టెక్నిక్ కనుక సక్సెస్ఫుల్గా డెవలప్ అయితే చైనా, పాకిస్తాన్లకు ఇక నిద్రలేని రాత్రులే అని చెప్పొచ్చు. భారత్ రక్షణ పరంగా మరింత శక్తివంతంగా మార్చడానికి ఇంకొక ప్రాజెక్టును కూడా డెవలప్ చేస్తోంది. ఆ ప్రాజెక్టు పేరు స్పేస్ వారియర్ ప్రోగ్రామ్. ఈ స్పేస్ వారియర్ ప్రోగ్రామ్ అనేది భారత సైన్యాన్ని భూమి మీదనే కాకుండా అంతరిక్షంలో కూడా మరింత శక్తివంతంగా మార్చుతుంది. భారత్ ఇప్పుడు ఆర్బిటల్ డిఫెన్స్ సిస్టమ్ మీద కూడా పనిచేస్తోంది. ఈ స్పేస్ వారియర్ ప్రోగ్రామ్ అన్నది భవిష్యత్తులో సైన్యాన్ని, భారత్ను మరింత శక్తివంతంగా మారుస్తుంది. ఈ సిస్టమ్ వల్ల శత్రుదేశం మన కమ్యూనికేషన్ నెట్వర్క్ని హ్యాక్ చేయాలని ప్రయత్నిస్తే వెంటనే ఆ శత్రుదేశపు మూర్ఖపు చర్యల్ని ఇట్టే పసిగట్టి దాన్ని పూర్తిగా బ్లాక్ చేయొచ్చు. చైనా ఎప్పటినుంచో యాంటీ శాటిలైట్ ఆయుధాల తయారీ మీద పనిచేస్తోంది. భారత్ కూడా ఇటువంటి యాంటీ శాటిలైట్ సిస్టమ్ మీద పనిచేస్తోంది. కాబట్టి భవిష్యత్తులో మన శత్రు దేశాలకి గట్టి సమాధానమిచ్చేందుకు భారత్ రెడీ అవుతున్న పరిస్థితి ఉంది. అంతేకాక ఇప్పుడు భారత్ వీటన్నింటితో పాటు స్పేస్ కాంబాక్ట్ డ్రోన్ మీద కూడా పనిచేస్తోంది. ఈ స్పేస్ కాంబాక్ట్ డ్రోన్లు శత్రు దేశాల యొక్క శాటిలైట్ మరియు మిసైల్ సిస్టమ్, అంతరిక్ష ఆధారిత ఆయుధాల్ని కనిపెట్టి వాటిని నాశనం చేస్తుంది.
ఈ స్పేస్ కాంబాక్ట్ డ్రోన్ అనేది మెషిన్ లెర్నింగ్ మరియు ఏఐ ఆధారంగా పనిచేస్తుంది. ఏదైనా శత్రుదేశం అంతరిక్షంలోని మన శాటిలైట్లని టార్గెట్ చేసినట్టు అనిపించినా వెంటనే మన మిస్సైళ్లు వెళ్లి దాన్ని నాశనం చేస్తుంది. ఇంతేగాక air space drone laser, direct energy weapons శత్రుదేశపు శాటిలైట్లను గుర్తించి వాటిని నాశనం చేస్తాయి. ఈ స్పేస్ కాంబాక్ట్ డ్రోన్ మిషన్ కనుక సక్సెస్ఫుల్ అయితే భారత్ స్పేస్ సూపర్ పవర్గా మారడమే కాకుండా చైనా, అమెరికాలకు భారత రక్షణ శాఖ యొక్క శక్తి అనేది తెలిసే అవకాశం ఉంది. ఈ ఏఐ ఆధారిత టెక్నిక్ ద్వారా శత్రుదేశాల శాటిలైట్లను గుర్తుపట్టి నాశనం చేయడమే కాకుండా అంతరిక్షంలో భారత్ యొక్క శక్తిని మరింత శక్తివంతంగా మారుస్తుంది. ఏ శత్రుదేశమైనా మన శాటిలైట్ని జస్ట్ టార్గెట్ చేసిందంటే చాలు, ఆ దేశపు అంతరిక్ష శక్తిని ఇట్టే మట్టి కరిపించగలదు. ఈ టెక్నిక్ ద్వారా భారత్ అంతరిక్ష టెక్నాలజీ మరో ముందడుగు వేసినట్టే అని చెప్పుకోవచ్చు. భారత్ తయారు చేస్తున్న మూడో అత్యాధునిక ఆయుధం వీల్ సూపర్సోనిక్ మిసైల్ సిస్టమ్. ఈ super wheel supersonic missile system అనేది సముద్రం, గాలి, భూమి ఈ మూడింటిలో శత్రుదేశపు మిసైల్ ఏ రూపంలో వచ్చినా ఇట్టే నాశనం చేస్తుంది. భారత్ ఇప్పుడు under water unmanned combat vehicle యూయూసీవీని develop చేస్తోంది. ఈ టెక్నిక్ అన్నది సముద్రంలో ఉన్న సబ్మెరైన్లని ట్రాక్ చేసి ఇట్టే వాటిని నాశనం చేస్తుంది. ఇలాంటి wheel super sonic missile system అనేది చైనా లాంటి దేశం సముద్ర గర్భంలో భారత్కు వ్యతిరేకంగా వేసే ఎత్తుగడల్ని ఇట్టే పసిగట్టి చైనాకు గట్టి సమాధానం ఇవ్వగలుగుతుంది. ఇప్పటికే భారతీయ వాయుసేన ఈ టెక్నిక్ని సక్సెస్ఫుల్గా టెస్ట్ చేశాక వాయుసేనలో వీటిని ప్రవేశపెట్టడానికి సమయం ఆసన్నమైన పరిస్థితి. ఈ వీల్ మిసైల్ సిస్టమ్ ద్వారా హిందూ మహాసముద్రంలో మన బలాన్ని కాపాడుకోవడంతో పాటు శత్రుదేశపు ఓడల్ని మరియు ఫైటర్ జెట్లని ఇంకా డ్రోన్లని గాల్లోనే మట్టి కరిపించవచ్చు. ఇలాంటి టెక్నిక్ల ద్వారా భారతీయ వాయుసేన ఎటువంటి పరిస్థితులు ఎదురైనా సరే ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంది. పాకిస్తాన్, చైనాలు భారత్తో కయ్యానికి కాల్దూనట్టయితే భారత్ గట్టి సమాధానమిస్తుంది. ఏది ఏమైనా భారత్ రక్షణ పరంగా రోజురోజుకు మరింత శక్తివంతంగా మారుతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.